గుంటూరు జిల్లా మంగళగిరిలో ఉద్రిక్తత నెలకొంది. మంగళగిరిలోని శ్రీకృష్ణుడి విగ్రహం తొలగించేందుకు మున్సిపల్ అధికారులు ప్రయత్నించడాన్ని భక్తులు అడ్డుకున్నారు. విశ్వ హిందూ పరిషత్ యాదవ్ సంఘం ఆధ్వర్యంలో భారీగా భక్తులు చేరుకున్నారు. శ్రీకృష్ణుడి విగ్రహం మరోచోట ప్రతిష్ఠించేందుకు కొంత సమయం కావాలని డిమాండ్ చేశారు. మున్సిపల్ కార్పొరేషన్ సిబ్బందితో భక్తులు గొడవకు దిగారు.
మీరు మమ్మల్ని అర్థం చేసుకోండి. మేము ఎందుకో ఎవరిని పిలుచుకోకుండా మేము ఉన్న మట్టి ఎందుకు వచ్చామంటే కొంచెం టైం ఇవ్వండి. సార్, ఈ వివాదాలు సృష్టించొద్దు, వివాదాలు వద్దు, అర్థం చేసుకోండి.
వన్ సైడ్ ఆలోచించద్దు. మీ అధికారులు చెప్పండి, మీ పై వాళ్ళకి, మీ పై వాళ్ళకి చెప్పండి. నువ్వెవరు మాట్లాడడానికి?
ఈ దిమ్మ జోలికి రావద్దండి. ఏం ఏమండి, ఏం జరిగితే కేసులు పెట్టి చేస్తా ఉంటే చేసుకోండి.
మీరు పై వాళ్ళకి చెప్పండి.
ఈ దిమ్మ మాత్రం కదిలియడానికి వీలు లేదు. మీరు చుట్టూ మొత్తం తీసేసుకోండి. మాకేం కావాలంటే మీ అధికారులు సంతకం పెట్టుకోండి, ఉన్న పెద్ద మనుషులతో ఆ టయాన్ని మేము తీసేస్తాం.
మాట్లాడాలంటే.
కదా అర్థం చేసుకోండి. మేము ఎందుకో ఎవరిని పిలుచుకోకుండా మేము ఉన్న మట్టి ఎందుకు వచ్చామంటే కొంచెం టైం ఇవ్వండి.
గుంటూరు జిల్లా మంగళగిరిలో ఉద్రిక్తత నెలకొంది. మంగళగిరిలోని శ్రీకృష్ణుడి విగ్రహం తొలగించేందుకు మున్సిపల్ అధికారులు ప్రయత్నించడాన్ని భక్తులు అడ్డుకున్నారు. విశ్వ హిందూ పరిషత్ యాదవ్ సంఘం ఆధ్వర్యంలో భారీగా భక్తులు చేరుకున్నారు. శ్రీకృష్ణుడి విగ్రహం మరో చోట ప్రతిష్ఠించేందుకు కొంత సమయం కావాలని వారు డిమాండ్ చేశారు. మున్సిపల్ కార్పొరేషన్ సిబ్బందితో భక్తులు గొడవకు దిగారు. ఇదే అంశానికి సంబంధించి పూర్తి సమాచారం మా ప్రతినిధి నరసింహారావు అందిస్తారు. నరసింహారావు,
గుంటూరు జిల్లా మంగళగిరిలో ఉద్రిక్తత చోటు చేసుకుంది. ఇందులో భాగంగా మనం చెప్పుకుంటే కూడా ఒక అసైన్ భూమిలో శ్రీకృష్ణుడు విగ్రహం పెట్టారు. అక్కడ దేవాలయం కడుతున్నారని చెప్పేసి కూడా కొంతమంది కోర్టును ఆశ్రయించడం జరిగింది. ఈ నేపథ్యంలోనే కోర్టు ఆ విగ్రహాన్ని కానీ ఆ స్థలాన్ని కానీ ఖాళీ చేయాలని చెప్పేసి కూడా కోర్టు డైరెక్షన్ ఇచ్చిన నేపథ్యంలోనే ఈరోజు మంగళగిరి మున్సిపల్ సిబ్బంది మంగళగిరి పట్టణంలో ఉన్నటువంటి ఇందిరానగర్ దగ్గర ఈ విగ్రహాన్ని తొలగించేందుకు సిద్ధమయ్యారు. దీంతో అక్కడ ఉద్రిక్త వాతావరణం చోటు చేసుకుంది. ఒకవైపు ఎవరైతే ఉన్నారో శ్రీకృష్ణుడు భగవాన్గా ఉన్నటువంటి యాదవ సంఘాలు కానీ యాదవ సోదరులు కానీ, మరోవైపు ఎవరైతే ఉన్నారో విశ్వ హిందూ పరిషత్ కానీ ఇస్కాన్ టెంపుల్ చెందినటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో హిందూ పరిషత్ సంబంధించినటువంటి సంఘాల నేతలు కానీ అక్కడ చేరుకోవడం జరిగింది. అక్కడ ఉద్రిక్త చోటు చేసి ఒకవైపు పోలీసులు కూడా ఆ అక్కడ ఆ వాతావరణాన్ని కూడా చేస్తున్నట్టు మనం చెప్పుకోవచ్చు. అయితే ప్రస్తుతం అయితే ఆ స్థలాన్ని కానీ ఆ విగ్రహం కానీ తొలగించాలని చెప్పేసి కూడా కోర్టు డైరెక్షన్ ఇచ్చిన నేపథ్యంలోనే ఈ అక్కడ ఉద్రిక్త చోటు చేసుకుంది. ప్రస్తుతం అయితే దాన్ని ఖాళీ చేసేందుకు అక్కడ ప్రయత్నాలు జరుగుతున్నాయి.
Right, thank you Narasimharao.
Srinivas గారు రండి, శారద గారు రండి, మాట్లాడదాం కాసేపు.